Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ హైకోర్టు న్యాయవాదుల సంఘం నిర్వహించిన స్పోర్ట్స్ ఈవెంట్లో sports and cultural secretary Sharada Katakam, senior కార్యవర్గ సభ్యులు నాగులూరి కృష్ణకుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నిన్నటి నుంచి ఈ రోజు వరకు లాల్ బహదూర్ స్టేడియంలో ఘనంగా స్పోర్ట్స్ ఈవెంట్ జరిగింది. ఈవెంట్కి ప్రత్యేక సహకారం అందించిన హైకోర్టు న్యాయవాదుల సంఘం కార్యవర్గ సభ్యులు హరీందర్ సింగ్, చైతన్య, లత, వాస, శారదా బొడిగల, సునీత చింతల, హైకోర్టు న్యాయవాదులు నాగేష్ చేగోని, why Prakash, Telangana high court న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పల్లె నాగేశ్వరరావు సహకారంతో ఉపాధ్యక్షులు కళ్యాణ్ రావు, ప్రదీప్, దేవేందర్, పూర్ణశ్రీ, బైరెడ్డి శ్రీనివాస్, చింతల సునీత, శారదా బొడిగల, సైదులు, భరత్ తదితరులు పాల్గొన్నారు.
Wow, wow, wow. Wow, wow, wow.
తెలంగాణ హైకోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో స్పోర్ట్స్ సెక్రటరీ మరియు కల్చరల్ శ్రీమతి శారదా కటకం గారి ఆధ్వర్యంలో ఘనంగా 2 రోజుల నుంచి స్పోర్ట్స్ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మా హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పల్లె నాగేశ్వరరావు గారి సహకారం మరియు మా సంఘం సభ్యులు, ప్రత్యేకంగా చెప్పాలంటే మా కార్యవర్గ సభ్యులు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ సాయశక్తులా కృషి చేసి వారికి తోడ్పాటుగా వారికి ప్రతి ఈవెంట్లో కూడా సహకారాలు అందిస్తూ వారితో పాటు వారి స్నేహితులు కూడా నిన్నటి నుంచి కూడా ఘనంగా స్పోర్ట్స్ ఈవెంట్ని ఘనంగా చేశారు. వారందరూ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత మాకు చెప్తున్నారు ఇంత ఘనంగా నిర్వహించింది మీ కమిటీ అని. ఆ చెప్పిన వాళ్ళందరూ కూడా మేము thanks చెప్తూ మరియు జరగబోయే క్రికెట్ ఈవెంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఎటువంటి విభేదాలు లేకుండా, ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా అందరూ సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఇది మన బ్రదర్స్ స్పోర్ట్స్ ఈవెంట్ కాబట్టి ఎటువంటి డిఫరెన్సెస్ ఉన్నావని అవన్నీ అణిచిపెట్టి మనం అందరం కూడా అన్నదమ్ముల్లా మనం కలిసిమెలిసి, అక్క చెల్లెల్లా కలిసిమెలిసి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించాలని మీ అందరి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. స్పోర్ట్స్ సెక్రటరీ మీరు.